అందరికీ నమస్తే అండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. సో వీళ్ళు అధికారంలోకి రావడంలో ప్రధాన కారణం అంటే అనేక కారణాలు ఉండొచ్చు. అందులో కూటమికి ఏకపక్షంగా ఓట్లు వేసిన వాళ్ళలో నిరుద్యోగులు, చదువుకున్న యువత, చదువుతున్న యువత ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మీద ఆశలతో గత 5 ఏళ్లలో గత ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోలేదు కాబట్టి, సరిగ్గా జాబ్స్ ఇవ్వలేదు కాబట్టి ఇచ్చారు. ఆ సచివాలయ జాబ్స్, వాలంటీర్ జాబ్స్ ఇచ్చారు, అక్కడక్కడ వేరే జాబ్స్ ఇచ్చారు. కానీ భారీ స్థాయిలో ఉద్యోగాలు ఇవ్వలేదు, మెగా డిఎస్సి ఇవ్వలేదు. ప్లస్ నిరుద్యోగం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ సమస్యకి సరైన పరిష్కారం చూపించలేదు కాబట్టి, నైపుణ్యానికి తగ్గ ఉద్యోగాలు దొరకలేదు కాబట్టి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, చదువుకున్న యువత, చదువుతున్న యువత చాలామంది కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికారు. సో వీళ్ళు ఇచ్చిన హామీల్లో అత్యంత కీలకమైనది స్కిల్ సెన్సస్, అంటే నైపుణ్య గణన. మనం జనగణన విన్నాం అంటే జనాభా లెక్కలు, కులగణన విన్నాం అంటే కులాల వారీగా లెక్కలు. ఇప్పుడు నైపుణ్య గణన అంటే ఏంటి? దాన్ని మంగళగిరి నియోజకవర్గంలో, రాష్ట్రం మొత్తం మీద మంగళగిరి నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయబోతున్నారు. అంటే 175 నియోజకవర్గాలకు గాను ఫస్ట్ మంగళగిరిని ఎంపిక చేశారు. అందులో పైలట్ ప్రాజెక్టు, అందులో సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తారు. లేదు ఆ మంగళగిరిలో చేసిన దాని ద్వారా లోటుపాట్లు ఏమైనా ఉంటే, తప్పులు ఏమైనా ఉంటే దాన్ని సరిచేసి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తారు. సో పైలట్ ప్రాజెక్ట్గా మంగళగిరిని సెలెక్ట్ చేశారు. నిన్న మంగళగిరి ఎమ్మెల్యే మంత్రి నారా లోకేష్ గారు అధికారులతో రివ్యూ చేసి దానికి సంబంధించి కొన్ని ఆదేశాలు ఇచ్చారనమాట. సో అసలు ఈ స్కిల్ సెన్సస్ అంటే ఏంటి, ఈ నైపుణ్య గణన అంటే ఏంటి, దీని ద్వారా ఏ వర్గానికి ఎవరెవరికి ఎటువంటి లబ్ధి చేకూరుతుంది అనేది మనకి కీలకం, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఖచ్చితంగా ఈ నైపుణ్య గణన మీద రాష్ట్రంలో నిరుద్యోగులు, యువత, చదువుకున్న యువత చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ నైపుణ్య గణన చేయడమే మంచిది. ఎందుకంటే ఎవరిలో ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్కి తగ్గట్టు ఉద్యోగాలు వస్తాయి. చాలా సింపుల్. ఇప్పుడు for example BTech civil engineering చదువుతున్న వ్యక్తి ఆ సివిల్ ఇంజనీర్ ఆ నైపుణ్యానికి సంబంధం లేని ఉద్యోగం ఏదో ఒకటి చేసి ఉండొచ్చు. అలాగే ఎంసీఏ చేసిన వ్యక్తి, MCA masters in computer applications చేసిన వ్యక్తి దానికి సంబంధం లేని ఉద్యోగం వేరే ఒకటి చేసి ఉండొచ్చు. అదే జరుగుతున్నాయి కదా, 95% అవే జరుగుతున్నాయి. ఎవరూ కూడా తాను చదువుకున్న తగ్గట్టు తన ఉద్యోగం చేయట్లా. కావాలంటే మీరు కూడా మీ చుట్టుపక్కల వాళ్ళని చూస్తే అదే తెలుస్తుంది. సో నైపుణ్య గణన ఏంటి అనేది ఒకసారి మనం చూస్తే, ఇదిగోండి, నిన్న నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్గా అమలు చేయబోతున్నారు. దీని మీద రివ్యూ అది చేశారు. సో ఇదేముంటుంది, ఈ నైపుణ్య గణనలో ఏముంటుంది అనేది ఒకసారి చూద్దాం మనం.
సో నైపుణ్య గణనలో నాకు తెలిసినంత వరకు మీ విద్యార్హత, అలాగే మీ విద్యార్హతలో మీ సబ్జెక్ట్, మీరు ఏ సబ్జెక్ట్ మీద పట్టు సాధించారు, that means నైపుణ్యం. సో మీరు బీటెక్ చేసి ఉండొచ్చు. బీటెక్లో మెకానికల్ చేసిన వాళ్ళు ఉంటారు, ట్రిపుల్ ఈ చేసిన వాళ్ళు ఉంటారు, ఈసీఈ చేసిన వాళ్ళు ఉంటారు, అలాగే సివిల్ చేసిన వాళ్ళు ఉంటారు, సిఎస్ఈ చేసిన వాళ్ళు ఉంటారు, IT చేసిన వాళ్ళు ఉంటారు. అట్లాగే డిగ్రీలో బిఏలో చాలా ఉంటాయి. తెలుగు చేసిన వాళ్ళు ఉంటారు, ఇంగ్లీష్ చేసిన వాళ్ళు ఉంటారు, హిస్టరీ చేసిన వాళ్ళు ఉంటారు, పాలిటిక్స్ చేసిన వాళ్ళు ఉంటారు. ఇలా మనకు డిగ్రీలు ఇంటర్మీడియట్ వరకు విద్య ఒకలా సాగుద్ది. కానీ గ్రాడ్యుయేషన్కి వెళ్ళేసరికి ఇటువైపు బీటెక్లో రకరకాల బ్రాంచ్లు, రకరకాల గ్రూపులు ఉంటాయి, అటువైపు డిగ్రీలో రకరకాల గ్రూపులు ఉంటాయి, ఇవన్నీ చేస్తాం. కానీ అంతిమంగా డిగ్రీ అయిపోయేసరికి ఏ జాబ్ వస్తే ఆ జాబే ఫస్ట్ చూస్తాం. డిగ్రీ అయిపోయిన తర్వాత లేదా పీజీ అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు వెతుకుతాం, మనం చదివిన చదువుకు తగ్గ ఉద్యోగం కోసం తిరుగుతాం, కాళ్ళు అరగేలా తిరుగుతాం. కానీ చివరికి ఏ జాబ్ వస్తే ఆ జాబే అని కాంప్రమైజ్ అవుతాం. ఏదో ఒకట్లే, అర్జెంటుగా ఇంటికి డబ్బులు పంపించాలి, మా అమ్మ నాన్న నన్ను చదివించి నా కోసం వెయిట్ చేస్తున్నారు, అర్జెంటుగా నాకు ఉద్యోగం రావాలని కాంప్రమైజ్ అయిపోతాం. ఇంత కాంప్రమైజ్ అయినా ఉద్యోగాలు దొరికే పరిస్థితి లేదు. సో ఇప్పుడు నైపుణ్య గణన ద్వారా మన పేరు, సో ఊరు, విద్యార్హత, వయస్సు, అలాగే మనకున్న విద్యార్హతలోనే సాంకేతిక అంశాలు, మనకి ఏ ఏ సాంకేతిక అంశాల్లో పట్టుంది, మన స్పెషలైజేషన్, మన నైపుణ్యం ఏంటి, ఇవన్నీ కూడా తీసుకుంటారు. దీంతోపాటు మన family background, family financial positions ఇవన్నీ కూడా తీసుకుంటారు. తీసుకొని మన రెజ్యూమ్ అంటే మన బయోడేటా లేదా మన ప్రొఫైల్ ప్రభుత్వమే తయారు చేస్తుంది. ప్రతి నిరుద్యోగికి సంబంధించిన ప్రొఫైల్ ప్రభుత్వం తయారు చేసి వాళ్ళ సర్వర్లో ఉంచుతారు. అప్పుడు కంపెనీలు ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన ఉద్యోగులు వేట మొదలెట్టే క్రమంలో, ఇప్పుడు నేను ఒక కంపెనీ పెట్టా, నాకు ఒక 70 మంది ఉద్యోగులు కావాలి. ఆ 70 మందిలో ఒక 10 మంది ఏమో కంటెంట్ రీసెర్చ్ వాళ్ళు కావాలి, ఒక 10 మంది ఏమో గ్రాఫిక్ డిజైనర్లు కావాలి, ఓ 10 మంది ఏమో మార్కెటింగ్ వాళ్ళు కావాలి. ఇలా నేను వెతుక్కుంటా. సో నేను ఈ ప్రభుత్వం యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి నాకు కావాల్సిన వాళ్ళు నేను వెతుకుతా. ఇదిగో నేను బ్రౌజ్ చేస్తా. బ్రౌజింగ్ చేసి ఈ అర్హత ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ ప్రాంతాల వారీగా, వాళ్ళ ప్లేసుల వారీగా, వాళ్ళ విద్యార్హత, వాళ్ళ వయసు అన్నీ దానిలో ఉంటాయి. కాబట్టి వాళ్ళ స్కిల్ ఏమిటి, వాళ్ళ ప్రత్యేకత ఏమిటి అనేది ఒక లైబ్రరీ, సింపుల్గా ఏంటంటే ఒక లైబ్రరీ, ఒక వేదిక తయారు చేస్తారు. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరికీ కూడా గణన చేసి, నైపుణ్య గణన చేసి వాళ్ళందరినీ ఒక సెంట్రలైజ్డ్ సర్వర్లో స్టోర్ చేసి వాళ్ళ రెజ్యూముల్ని తయారు చేసి వాళ్ళ ప్రొఫైల్స్ని అప్డేట్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడైనా కొత్త కోర్సు నేర్చుకుంటే దాన్ని దీనిలో అప్డేట్ చేస్తారనమాట. సో ఇవి ఎవరైనా ఉద్యోగాలు ఇచ్చే సంస్థలు దీన్ని చూసుకొని ఈ రెజ్యూమ్స్ పరిశీలించుకొని నేరుగా వాళ్ళతో కాంటాక్ట్లోకి వెళ్ళొచ్చు. అది దీని ఉద్దేశం. సో అది నైపుణ్య గణన చేయడానికి ప్రధాన కారణం అది. ఎందుకంటే ఇప్పుడున్న చదువుకున్న యువత చదువుకుంటున్నారు, ఉద్యోగాలకు వెళ్తున్నారు, కానీ ఎక్కడో దగ్గర కాంప్రమైజ్ అవుతున్నారు, నైపుణ్యం వృధా అవుతుంది, నైపుణ్యానికి తగ్గ ఉద్యోగాలు రావడం లేదు. సో ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. దాన్ని అధిగమించడానికి ఎవరికి ఏ నైపుణ్యం ఉందో దానికి తగ్గ ఉద్యోగం ఇస్తే ఖచ్చితంగా మంచి జరుగుద్ది అని నమ్ముతున్నారనమాట. సో ఇప్పుడు పాలిటెక్నిక్ చదువుతామండి మనం, 10th అయిపోయాక పాలిటెక్నిక్ చదువుతాం. కొంతమంది పాలిటెక్నిక్ ఆ 3 సంవత్సరాల డిప్లొమా అయిపోయిన తర్వాత ఇంకా వేరే ఉన్నత చదువులకు వెళ్ళరు. సో ఆ పాలిటెక్నిక్ డిప్లొమా అయిపోయిన తర్వాత మెకానికల్ డిప్లొమా చేసిన వ్యక్తి మెకానిక్గా జాయిన్ అవుతున్నాడా? లేదు, ఏదో ఒక షాప్లో ఆఫీస్ బాయ్గా జాయిన్ అవుతాడు. సో ఐటీఐ 10వ తరగతి తర్వాత బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు పేదలు ఐటీఐ చదువుతారు. ఐటీఐ ఎలక్ట్రికల్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఏదో ఒకటి చదువుతారు. వాళ్ళు అది పూర్తయిన తర్వాత అది చేస్తున్నారా? లేదు, దానికి సంబంధం లేని వాటిల్లో జాయిన్ అవుతారు. ఇలా రకరకాల విభిన్నమైన కోర్సులు చేసే వాళ్ళని అసలు మన రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో ఏ నైపుణ్యం ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అంటే కంప్యూటర్ ఇంజనీర్స్ ఎంతమంది ఉన్నారు, హార్డ్వేర్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మెకానికల్ ఎంతమంది ఉన్నారు, సివిల్ ఎంతమంది ఉన్నారు, ఇదంతా కూడా ఒక సెంట్రలైజ్డ్ సర్వర్లోకి తీసుకొచ్చి దాన్ని చూసుకొని దాన్ని బట్టి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. ఇది చాలా మంచి ఆలోచన. జనాభా గణన, కులగణన లాగానే నైపుణ్య గణన కూడా ఒక మంచి ఆలోచన. సో అది చేయడం మంచిదే. కాకపోతే వాళ్ళు ఎంత మేరకు ఇంప్లిమెంట్ చేస్తారనేది మనం చూద్దాం. ఇప్పుడు ఈ సెప్టెంబర్ 3 నుంచి అనుకుంటా మంగళగిరిలో మొదలవుతోంది. సో ఆ మంగళగిరిలో సక్సెస్ అయిన తర్వాత మిగిలిన చోట్ల పెడతారంట, అన్ని నియోజకవర్గాల్లో కూడా పెడతారు. సో మనం ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇద్దాం. Thank you.